Hello everyone, welcome to my channel అండి. ఈరోజు రెసిపీ ధనియాల కారపొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ధనియాలకు సరిపడా ఎండుమిర్చిని అయితే తీసుకుని ఇలాగా లో ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. అవి చల్లారేలోపు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ధనియాలను కూడా యాడ్ చేసుకుందాం. ధనియాలను కూడా ఒక వన్ మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు అయితే మరింత టేస్ట్ని ఇస్తుందండి ఈ రెసిపీకి. కరివేపాకు వేసుకుని ఇది క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్స్ కూడా మనం వేయించుకునేటప్పుడు ఎంత కమ్మగా స్మెల్ వస్తుందంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ఈ ధనియాలు, శనగపప్పు, మినపప్పు ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో వేసుకుని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక చిన్న జాడీలో స్టోర్ చేసుకుంటున్నానండి. ఈ dhaniyala karam podi అయితే వేడివేడి రైస్లో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువగా ఇడ్లీలో కూడా దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తాము. వేడివేడి ఇడ్లీలో కొద్దిగా ధనియాల పౌడర్, నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో మేమైతే ఎక్కువగా ఇష్టపడి తినే రెసిపీలో ఇది ఒక రెసిపీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఛానల్ చూ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.